అధికారి నిరంతర స్తోత్రుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే ఒక దివ్యమైన సందేశం ఏంటంటే, ఎవరిని బాధ పెట్టకు అనే ఒక దివ్యమైన సందేశం ద్వారా మాట్లాడబడుతున్నాను. ఎవరిని బాధ పెట్టకు. పరిశుద్ధ లేఖనం నుంచి సొలొమోను రాజు రాసిన సామెత గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూస్తే, సామెత గ్రంథం పదకొండు ఇరవై తొమ్మిది, అక్కడ వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఏంటంటే, తన ఇంటి వారిని బాధ పెట్టేవారు గాలిని స్వతంత్రించుకొనును అనే మాట మనం చూస్తున్నాం. తన ఇంటి వారిని బాధ పెట్టేవారు గాలిని స్వతంత్రించుకొనును. దేవుడు మనకిచ్చిన అన్ని ఊర్లోని కల్లా అతి శ్రేష్టమైనది ఏంటంటే జీవితం. జీవితము చాలా విలువైంది. మనకున్నది ఒకే ఒక జీవితం. ఈ ఒకే ఒక జీవితంలో మనం ఎలా జీవిస్తున్నాం, ఎలా బ్రతుకుతున్నాం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ప్రియమైన వాళ్ళారా, ఈ జీవితము చాలా విలువైంది. దేవుడు తన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు యేసయ్య. అంత విలువైన జీవితం మన జీవితం. ఎంత విలువైన జీవితం మనం ఎలా జీవిస్తూ ఉన్నాం, ఎలా బ్రతుకుతున్నాం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. కుమారుడు కుమార్తె, ఏదో బ్రతికేస్తున్నామని కాదు, ఈ జీవితానికి ఒక పరమార్థం అనేది ఉంది. ఈ జీవితం ఒక ప్లానింగ్ అని ఉంది. యేసయ్య ఈ లోకంలో మనల్ని పుట్టించే ఒక అర్థం ఉంది. ఈ జీవితం చాలా విలువైందండి. మనం ఏది పోయినా సంపాదించుకోవచ్చు, కానీ జీవితం పోతే మళ్ళీ మనం సంపాదించుకోలేము. ఆస్తి పోతే మళ్ళీ సంపాదించుకోగలం. ఉద్యోగం పోతే అంతకైనా శ్రేష్టమైన ఉద్యోగం సంపాదించుకోగలం. పదవులు పోతే మళ్ళీ పదవులు సంపాదించుకోగలం. ఏది పోయినా సంపాదించుకోగలం, కానీ జీవితం పోతే మాత్రం మళ్ళీ తిరిగి సంపాదించుకోలేము. అదే జీవితం చాలా, ఒకే ఒక జీవితం, ఒకే ఒక బ్రతుకు. మహాబ్రతుకుతాం మనం ఎంతకాలం బ్రతుకుతాం? కీర్తన తొంభై పది ప్రకారంగా డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అంతే. అంతగాని ఎక్కువగా బ్రతకం. ఈ బ్రతికిన కాలంలో దేవుడు మన దగ్గర ఏం చేస్తున్నాడంటే సంతోషంగా ఉండాలని ఆశ చేసి ఆశపడుతున్నాడు. సంతోషంగా సమాధానంగా బ్రతకాలి, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి అని దేవుడు మన దగ్గర నుంచి ఆశపడుతూ ఉన్నాడు. కుమారుడు కుమార్తె, వాక్యం వినపోయారా? కొద్ది కాలం జీవిస్తాం. ఆ కొద్ది కాలమైన దేవునికి అనుకూలంగా సంతోషంతో సమాధానముతో మనం జీవించాలి. కుమారుడు కుమార్తె, ఈ విలువైన జీవితం ఎంతో జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి.
ఈ విలువైన జీవితంలో ఇక్కడ అంటున్నాడు ఏంటంటే, ఎవరిని నువ్వు తన ఇంటి వారిని బాధ పెట్టేవారు గాలిని స్వతంత్రించుకొనును. ఆమె చెప్దాం. కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఊర్లో అందరినీ సంతోష పెడతారు, కానీ ఇంట్లో మాత్రం భార్యను బాధ పెడతారు. కొంతమంది ఇంట్లో అందరినీ సంతోషం ఉంచలేరు, బా బయట వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉంచుతారండి. కానీ ఇంటి వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం ఇంట్లో వాళ్ళు తెగ బాధ పెడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు. బయట వాళ్ళు మాత్రం ఎంత సంతోషంగా ఉంచుతారో కదా కుమార కుమార్తె. అంటే ఇంట్లో వాళ్ళు తెగ బాధ పెడుతూ ఉంటారు. కానీ యేసు అంటాడు, మనం ఎవరిని బాధ పెట్టకూడదంట, ఎవరి మనసుని మనం గాయపరచకూడదు, మన నోటి మాట ద్వారా ఎవరిని గాయపరచకూడదు, మన చేతల ద్వారా ఎవరిని గాయపరచకూడదు. వీలైతే మనం సంతోషంగా ఉంటూ ఇతరులు కూడా సంతోషంగా ఉంచాలంట. హల్లెలూయా. మనం సంతోషంగా ఉంటూ ఇతరులు కూడా మనం ఏం చేయాలి? సంతోషంగా ఉంచాలి. భర్త ఊరు అందరినీ సంతోషంగా ఉంచుతాడు, కానీ ఇంట్లో భార్యను మాత్రం సంతోషంగా ఉంచడు. ఎప్పుడు ఏదో మాట అంటూనే ఉంటాడు, ఎప్పుడు గాయపరుస్తూనే ఉంటాడు, ఎప్పుడు చీటుపట్టు మాటలు అంటూనే ఉంటాడు కదా. అలాగే భార్య ఊళ్ళందరినీ సంతోషంగా ఉంచుతుంది, కానీ ఇంట్లోకి వచ్చేప్పటికి తన భర్తను సంతోషంగా ఉంచదు. ఏవో మాటలు అంటూ ఉంటుంది, చీటిపట్టు మాటలు అంటూ ఉంటుంది, హృదయాన్ని గాయపరుస్తూ ఉంటుంది. కుమార కుమార్తె, మనం బయట వారిని సంతోషంగా ఉంచడం మనకు అనవసరం. ఇంట్లో భార్యను మాత్రం సంతోషం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఒక తండ్రి దగ్గర పెరుగుతుంది. తండ్రి దగ్గర పెరిగిన తర్వాత ఆయన ఎవరికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసి పంపించిన తర్వాత వాళ్ళ నాన్నగారి దగ్గర ఉన్నప్పుడు ఏ ఫీలింగ్ అయితే ఉందో తన భర్త దగ్గర ఉన్నప్పుడు కూడా భద్రత మనం కల్పించగలగాలి. అందరినీ విడిచిపెట్టి మన దగ్గరికి వస్తుంది, అందరినీ విడిచిపెట్టి నమ్ముకొని వస్తుంది మన దగ్గరికి. అప్పుడు మనం ఎలా చూసుకోవాలి? చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏడిపించకూడదు భార్యని, భార్యను దుఃఖపరచకూడదు. తన ఇంటిని మర్చిపోయేలా మనం చేయాలి అస్తమాను. కానీ తన ఇంటిని గుర్తు చేసేలా చేస్తున్నామంటే మనం భార్యను మనం ప్రేమించట్లేనట్టే కుమారుడు కుమార్తె. మన భార్యల్ని మనం బాధ పెట్టకూడదు, వాళ్ళని సంతోషపరచాలి, ఆనందపరచాలి. వాళ్ళకి కావలసిన ఇస్తూ మనం ఆనందపరచాలి కుమారుడు కుమార్తె. భార్య కూడా తన భర్తను అర్థం చేసుకొని తన భర్తను బాధ పెట్టకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులు విడిచి నిన్ను హత్తుకొని ఉంటుంది కుమారుడు కుమార్తె. మనం హత్తుకున్నప్పుడు మనం భర్తని బాధ పెట్టకూడదు. వాళ్ళని మనం కూడా వాళ్ళు ఎలాగైతే మనం ప్రేమిస్తాం మనం అలాగే ప్రేమించాలి.
అగపే ప్రేమ వాళ్ళ మధ్యన ఉండాలి కుమారుడు కుమార్తె. అంటే మనం బాధ పెట్టకూడదు, ఇతరులని దుఃఖపరచకూడదు, ఏడిపించకూడదు, వీలైతే సంతోషపరచాలి. ఈ లోకంలో బాధ పెట్టేవారు ఎక్కువైపోతున్నారు సంతోషపరిచేవారి కన్నా. బంధువులే మనల్ని బాధ పెడుతున్నారు, అన్నదమ్ములే మనల్ని ఏడిపిస్తున్నారు, అక్క చెల్లెళ్ళే మనల్ని ఏడిపిస్తున్నారు, తల్లిదండ్రులు కూడా మనల్ని ఏడిపిస్తున్నారు. కానీ మనం ఎవరిని బాధ పెట్టకూడదు. ఎవరేమన్నా సరే చూసి చూసి వెళ్ళిపోవాలి తప్ప వారి మాటలతో మనం బాధ పెట్టకూడదు, గాయపరచకూడదు కుమారుడు కుమార్తె. అదే వాక్యం సెలవిస్తుంది, తన ఇంటి వారిని బాధ పెట్టేవారు గాలిని. ఇప్పుడు గాలిని మనం ఎలా స్వతంత్రించుకోగలం? గాలి స్వతంత్రించుకోవడం అవుతుందా? అవ్వదు కదా. అలాగే మా ఇంటి వారిని బాధ పెట్ట కూడా అంతేనంటండి. మన ఎవ్వరిని కుమారులు కుమార్తెలు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఊళ్ళందరూ సొంతపరుస్తారు, కానీ తల్లిదండ్రులు బాధ పెడతారండి. నవమాసాలు మోసి కని పెంచి నీకు కావలసినవన్నీ సమకూర్చి, నీకు కావలసినవన్నీ ఇచ్చి, నీకు కావలసినవన్నీ అనుకూలంగా చేసి తన పాలను రక్తంగా మార్చి నీకు పట్టిస్తే నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏడిపిస్తున్నావు, బాధ పెడుతున్నావు, నీ మాటల ద్వారా గాయపరుస్తున్నావు మీ తల్లిదండ్రులు కుమారుడు కుమారుడు. ఒక మాట ఉంటాడు కదా, పుత్రోత్సాహం లేని కుమారుడు పుట్టనేలా గిట్టనేలా అన్నారు. సంతోషం లేని కుమారుడు పుడితే ఏంటి, పుట్టకపోతే ఏంటి? కుమారుడు కుమార్తె, నువ్వు నీకు తల్లిదండ్రులు సంతోషపరచు, వృద్ధాప్యలో కూడా వాళ్ళు సంతోషపరచు, చివరి గడియల్లో కూడా వాళ్ళు సంతోషపరచు, వాళ్ళు ఆనందపరచు. వృద్ధాప్యంలో నీ బిడ్డల తల్లి కిరీటంలో ఉండాలి తప్ప వృద్ధాప్యంలో తీసుకెళ్ళి వేసేయకూడదు. వృద్ధాప్యంలో ఉండవు ఆ హోమో ఓల్డేజ్ హోమ్లో వేసేయకూడదు వాళ్ళు తీసుకెళ్ళి. అలాగే వేసావంటే నీ జన్మకు అర్థం ఉండదు కుమారుడు కుమార్తె. వాళ్ళు నీ భార్య వచ్చిన తర్వాత వాళ్ళు నీకు భారం అయిపోతున్నారా? నీ భర్త వచ్చాక వాళ్ళు భారం అయిపోతున్నారా? కుమారుడు కుమార్తె, ఆ టైంలో కూడా నువ్వు నీ తల్లిదండ్రుల్ని సమానంగా చూడాలి. నువ్వు పుట్టినింటి నుంచి మెట్టినింటికి వచ్చిన తర్వాత అది కూడా నీ ఇల్లే కుమారుడు కుమార్తె, అది కూడా నీ ఇల్లే. అత్తమ్మ అంటావు అంటే అత్తమ్మలో కూడా అమ్మను చూసుకొని బ్రతికే విధంగా నువ్వు ఉండాలి. అంటే వాళ్ళు బా బాధ పెట్టకూడదు. ఒక కోడలుగా అత్తగారిని బాధ పెట్టకూడదు, ఒక అల్లుడిగా మీ అత్తగారిని బాధ పెట్టకూడదు, మనుషుల్ని గాయపరచకూడదు. వీలైతే వాళ్ళు సంతోషపరచు, ఆనందపరచు, వాళ్ళ జీవితంలో ఒక నెమ్మది ఇవ్వు. అప్పుడే నువ్వు పుట్టిన దానికి ఒక పరమార్థం ఉంటుంది కుమారుడు కుమార్తె. ఎవరిని బాధపడే ప్రయత్నం చేయకండి, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంచండి. అదొక మాట ఉంటే చూడండి, సామెత గ్రంథం పదో అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట చూపిస్తాను. పది ఒకటి, జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లిని దుఃఖము పుట్టించును. హల్లెలూయా. బా, జ్ఞానము గల కుమారుడు తన తండ్రిని ఏం చేస్తాడంట? సంతోషపరుస్తాడంట. బుద్ధి లేని కుమారుడు తన తల్లిని దుఃఖపరుస్తాడంట, ఏడిపిస్తాడంటండి. జ్ఞానం కలిగి ప్రవర్తించే కుమారుడు, జ్ఞానమునతో నడిచే కుమారుడు తన తల్లిని ఏం చేస్తాడు? తండ్రిని తల్లిదండ్రులు సంతోషపరుస్తాడు, ఆనందపరుస్తాడు. వాళ్ళని ఎప్పుడు ఏడిపించడండి. ఒక మాట ఉంటుందండి, తన తండ్రిని కొట్టేవాడికి హఠాత్తుగా మరణం వచ్చును. బా, వండర్ఫుల్ కదా. కుమారుడు కుమార్తె, వాక్యమైన ప్రియులారా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలాగుంది? ఈరోజు నీ ఆత్మీయ భవిష్యత్తు ఎలాగుంది? ఈరోజు నువ్వే స్థితిలో ఉండగలుగుతున్నావు? ఒకసారి ఆలోచించి ఎప్పుడైనా నువ్వు అందరినీ బాధ పెట్టి ఏమి సాధిస్తావు? అందరినీ బాధ పెట్టి ఏం బ్రతుకుతావు? చనిపోయినప్పుడు కూడా నిన్ను గొప్పగా చెప్పుకునే వాడు బ్రతకాలి. నువ్వు చనిపోయినప్పుడు కూడా అబ్బాయి భలే బ్రతికి బతికాడండి, వాళ్ళ తండ్రులని తల్లిదండ్రులు సంతోషపరిచాడు అని ఆ మంచి పేరు తెచ్చుకోవాలి. అదే నీ వెంట వస్తుంది. కాబట్టి కుమారుడు కుమార్తె, వీలైతే నీ తల్లిదండ్రులు సంతోషపరచు, నీ తల్లిదండ్రులు బాధ పెట్టకు, వాళ్ళకి కావలసిన సమకూర్చి వాళ్ళని ఆనందంగా ఉంచు తల్లిదండ్రుల్ని. వాళ్ళు తీర్చి కోరుకుంటుంది అదే ఈరోజు. నువ్వు అనుకుంటున్నావు, నా కొడుకు పెద్దోడు అయిన తర్వాత నన్ను పోషిస్తాడు, నా కొడుకు పెద్దోడు అయిన తర్వాత నన్ను ఉద్ధరించేస్తాడు. ఈరోజు ఎవరు ఉద్ధరిస్తున్నారండి? ఇప్పుడు ఒకటే మాట కదా, ఏం పెట్టావు ఏం చూసావు, అదే మాట వినిపిస్తుంది. చదివించాలి, అందరూ చదివిస్తారు, నువ్వే చదివించాలి ఏంట్లే అనే వాళ్ళ కొడుకులు ఉన్నారు, ఇప్పుడు కూతుర్లు ఉన్నారు. అంతేగాని నువ్వు చదివించిన వాడికి రుణం తీర్చుకునే కుమారులు కుమార్తె ఎక్కడ ఉన్నారండి ఈ రోజుల్లో? కుమారుడు కుమార్తె, వాక్యమని ద్వారా ఎవరిని బాధ పెట్టకు. గాయపరచని మాటల ద్వారా ఇతరుల్ని సంతోషపరచడం ప్రయత్నించి, ఇతరుల్ని ఆనందపరచడం ప్రయత్నించి, నీ మాటల ద్వారా సంతోషపరచు, నీ చేతల ద్వారా సంతోషపరచు. ఇతరులే ప్రధానంగా జ్ఞానం గలకి జ్ఞానం కలిగి మనం ప్రవర్తించాలి. ఎందుకంటే జ్ఞానం గల కుమారుడు తన తండ్రిని సంతోషపరుస్తాడు. బుద్ధిహీనుడు అంటే బుద్ధి లేనివాడు తన తల్లిని దుఃఖపరుస్తాడు, తల్లిని ఏడిపిస్తాడంట. మాటలతో ఏడిపిస్తాడు, చేతలతో ఏడిపిస్తాడు, తల్లి కృంగిపోయేలా చేస్తాడంట. ఎందుకంటే తల్లిదండ్రులు ఏడుపు మనకు మంచిది కాదండి. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అయినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము. హల్లెలూయా. ఉంటుంది కదా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరోగ్యములో మనం చూడగలం. మన దీర్ఘాయుష్మంతులం అవ్వాలంటే మన తల్లిదండ్రులు మనం సన్మానించాలి.
మన భూమి మీద ఎక్కువ కాలం బ్రతకాలంటే మన తల్లిదండ్రులు సన్మానించాలి. అది మన దగ్గర నుంచి చేసి కోరుకుంటుంది ఈరోజు కుమారుడు కుమార్తె. కాబట్టి నీ తల్లిని నీ తండ్రిని సంతోషపరచు. యాకోబు అన్నాడు. యాకోబు తన కుమారులు బట్టి ఎంత ఏడ్చాడో తెలుసండి, ఎంత దుఃఖపడ్డాడో, కన్నీళ్ళు విడిచాడు తన కుమారుల కోసం, ఏడుస్తూనే ఉన్నాడంట. అంటే కొడుకుల కోసం యాకోబు దుఃఖం అనుభవించాడు, అంటే బాధపడ్డాడు. కుమారుడు కుమార్తె, నువ్వు తల్లిదండ్రులుగా నీ కొడుకులు నువ్వు ఆనందంగా ఉంచు. అదేవిధంగా నీ బిడ్డలు తల్లిదండ్రులు ఆనందంగా ఉంచాలి. అది బాధ పెట్టకుండా ఉండడం అంటే కుమారుడు కుమార్తె. అందుకే నీకు మాట చూపిస్తాను చూడండి, ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఐదు సామెతలు మంచి మాట అన్నాడండి. నీ తల్లిదండ్రులు నువ్వు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. బా, ఈ మాట ఆనందంలో చెప్తాను ఎంత బాగుందో. నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కన్న తల్లి తల్లిని ఆనందపరచవలెను. వండర్ఫుల్ వర్డ్ అండి. నిన్ను కన్న తల్లిని నువ్వు ఆనందపరచాలి, నీ కన్న తల్లిదండ్రులను నువ్వు సంతోష పెట్టవలేను. నువ్వు కన్నా తల్లిదండ్రులు ఏం చేయాలి? సంతోష పెట్టాలి. నీ కన్నా తల్లిని నువ్వు ఆనందపరచాలి, సంతోషం ఉంచు, ఆనందం ఉంచు. వాళ్ళ నుంచి కోరుకుంటుంది అదే. ఈరోజు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆస్తిపాస్తులు కోరుకోవట్లే, నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి మేడమితులు కోరుకోవట్లే, నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎక్కువ సంపాదించడం కోరుకోవట్లేదు. కానీ నీ తల్లిదండ్రుల నుంచి నువ్వు కోరుకుంటుంది ఒకటి ఏంటంటే, నీ తల్లి నీ తండ్రి కోరుకుంటుంది నీ యొక్క సుఖము కోరుకుంటున్నారు. వాళ్ళు సంతోషం గురించి చాలా వాళ్ళకి వాళ్ళు పెట్టపోయినా పర్లేదు, వాళ్ళకి ఏమైంది, వాళ్ళు ఏడిపించుకుంటుంటే చాలు. వాళ్ళు సంతోషపరచు, వాళ్ళు ఆనందపరచు. అప్పుడే యేసు నిన్ను ఆశీర్వదిస్తాడు, భూమి మీద దీర్ఘాయుష్మంతుడు చేస్తాడు కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు ఎవరు బాధపెడుతున్నావేమో మాటల ద్వారా, మాని ఈ రోజు నుంచి బాధ పెట్టడం. వాళ్ళు సంతోషపరచు, ఆనందపరచు, దుఃఖపరచుకోవాలని. ఒకసారి ఒక తల్లి దగ్గరికి వచ్చి, అయ్యగారు నా భర్త గురించి ప్రార్థన చేయండి, నా భర్త తాగుడికి బానిస అయిపోయి ఇంట్లో నా ఆనందం లేకుండా చేసేస్తున్నాడు, రోజు నొచ్చి కొడుతున్నాడు అని ఏడిచిందండి. ఏడిస్తే సరే మన గురించి ప్రార్థన చేస్తాను అని దినదినము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు అమ్మ మరొకసారి వచ్చి కలిసి అన్నది, అయ్యగారు మా భర్త మారాడు. అమ్మ ఎలాగమ్మా అన్నాను.
ప్రతిరోజు నన్ను కొట్టేవాడు అండి. నా అసలు నన్ను ఎప్పుడు సంతోషం ఉంచేవాడు కాదు, ఎప్పుడు బాధపడుతూ ఉండేవాడు, ఎప్పుడు గాయపరుస్తూ మాటల ద్వారా గాయపరుస్తూ ఉండేవాడు అని చెప్పినప్పుడు అది ఏమైందమ్మా అన్నాను. అయితే ఒకసారి గ్రౌండ్ మీటింగ్స్ అవుతున్నాయి అయ్యగారు, నన్ను తీసుకెళ్ళమన్నాను గ్రౌండ్ మీటింగ్స్కి. కానీ ఆయన తీసుకెళ్ళనని మాయమర్చాడు, నేను పట్టుకెళ్ళను, నేను తీసుకెళ్ళను అన్నాడు. నేనైతే ఊరుకోలేదు. ఒకసారి నన్ను దించొచ్చేయండి, మీరు ఏం చేయకండి, నన్ను దించొస్తే చాలు, నన్ను దించేస్తే చాలు, నన్ను ఇంకేం చేయవసరం లేదు అని అన్నాను. అయితే నా భర్త నా మాట విని ఒకసారి గ్రౌండ్ మీటింగ్ తీసుకెళ్ళాడండి. అక్కడ అయ్యగారు వీళ్ళ గురించి వాక్యం చెప్తున్నారు, తాగుబోతుల గురించి. అప్పుడు నుంచో నా వాక్యం విన్నాడు నా భర్త. విని ఆ వాక్యము నా భర్తని హత్తుకుంది. ఆ వాక్యము నా భర్తతో మాట్లాడింది. ఆ రోజు నుంచి నా భర్త మారిపోయాడండి. నా భర్త తాగుడు మానేశాడు, నాతో పాటు చర్చకు వస్తున్నాడు, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. రోజు దుఃఖపరిచే నా భర్త ఈరోజు చాలా సంతోషంగా ఉంచుతున్నాడు అని ఆనందంతో నాకు చెప్పిందండి ఆవిడ. మరి ఎంత గొప్ప సంగతి అండి. సంతోషపరచు, దుఃఖపరిచేవారు దేవుడు ఆశీర్వదించడు. కుమారుడు కుమారు తల్లిదండ్రులు సన్మానించు, ఆనందించు, వాళ్ళని సంతోషపడే ప్రయత్నం చేయాలి, దుఃఖపరచు కుమారుడు కుమార్తె. ఏసు తెచ్చి కోరుకుంటుంది ఒకటి, వాళ్ళని బాధపెట్టకు ఎప్పుడు. బైబిల్ ఒక కీర్తన లూకా సువార్త ఒకటి పదిహేను అంటాడు, యోహాను పుట్టినప్పుడు అంట అందరికీ సంతోషం కలిగిందంట, ఆనందం కలిగిందంట. ఒకటి పదిహేను అంటాడు. యోహాను పుట్టినప్పుడు, అతను పుట్టినప్పుడు అంట అనేక మందికి సంతోషము ఆనందము కలిగిందంట. హల్లెలూయా. అంటే ఒక కుమారుడు పుట్టినప్పుడు, అంటే జనరల్గా మన సాంప్రదాయం ప్రకారంగా కూతురు పుడితే ముఖం ఒకలా పెడతాం, కొడుకు పుడితే ముఖం ఒకలా పెడతాం కదా. కొడుకు పుడితే స్వీట్లు పనిచేస్తాం, కూతురు పుడితే ఆ పుట్టింది రండి కూతురు, కుమారుడు కుమార్తె. ఈ రోజులు ఎవరైనా ఒకటేనమ్మా. కొడుకు పుట్టాడు, నువ్వేం చూసేస్తాడా? కొడుకుని ఉద్ధరించేస్తాడా? చెప్పండి ఒకసారి. మిమ్మల్ని ఏమైనా ఉన్నత మనస్థానం తీసుకెళ్ళిపోతాడు నీ కొడుకుని? ఏమి తీసుకెళ్ళడు. నీ కూతురే బాగా చూసుకుంటుందేమో చెప్పాలంటే. కుమారుడు కుమార్తె. ఈరోజు ఎవరైనా ఒకటేనండి. ఇద్దరు బాగా చదువుకుంటున్నారు, ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఇద్దరు లైఫ్లో సెటిల్ అవుతున్నారు. కాబట్టి ఈరోజు ఎవరైనా ఒకటే. యోహాను పుట్టినప్పుడు నీకు సంతోషం. అలాగే ఈరోజు నీ కూతురు పుట్టిందనో నువ్వు దుఃఖపడకు, సంతోషించు కూతురు పుట్టినందుకు. ఏమో ఆమె అనేక మందికి అందరికీ ఆశీర్వాదంగా మారిపోద్దేమో, అనేక మంది సంతోషంగా మారిపోద్దేమో. కుమార కుమార్తె ఎవరు పుట్టినప్పటికీ అది దేవుడిచ్చిన బహుమానం. దేవుడు ఖచ్చితంగా దినాన్ని ఆశీర్వదిస్తాడు వాళ్ళని. కాబట్టి నువ్వు ఎప్పుడు దుఃఖపడకు, బాధపడకు, ఇతరుల్ని గాయపరచకు మాటల ద్వారా బాధ పెట్టకుండా ఇతరులు సంతోషంగా ఉంచు, ఇతరుల్ని ఆనందంగా ఉంచు. అదే నీకు జీవితాంతం నీతో పాటు వస్తుంది కుమారుడు కుమార్తె. వాక్యం అని పేరా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యంతో నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నువ్వే స్థితిలో వాక్యం వింటున్నావో తెలియదు, కానీ ఎవరిని బాధ పెట్టకు ఈ రోజు నుంచి, ఎవరిని గాయపరచుకు. వీలైతే సొంత ఎంత అంటాడు కదా, మేలు చేయకపోయినా పర్లేదని కానీ ఎవరు కీడు చేయకూడదంటండి. నేను ఒక్కోసారి బళ్ళు మీద చదువుతుంటాను, మీరు చదవలేదో తెలియదు కానీ, నన్ను చూసి ఏడవకరా అప్పు చేసి కొన్నాను అని ఆటోల మీద మనం చూస్తూ ఉంటాం కదా. అప్పు చేసి కొన్నానురా నన్ను చూసి ఏడవకు. అప్పు చేసి కొన్నాను, అప్పు చేసి కొనుక్కున్నాను కాబట్టి మీరు చూసి అమ్మో వీడికి ఎంత ఆస్తి వచ్చిందో, ఎంత డబ్బు వచ్చి కారు కొనిస్తాడు అని అనేవారు చాలామంది ఉన్నారండి ఈ రోజుల్లో. కుమార కుమార్తె వాక్యములారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా దేవుడిని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. అయితే నువ్వేం చేయాలంటే ఎవరిని బాధ పెట్టకు, ఎవరిని దుఃఖపరచుకు, ఎవరిని మాటలతో గాయపరచుకు. అవసరమైతే ఇత ఇతన్ని సంతోషంగా ఉంచు, ఆనందంగా ఉంచు. అది యేసయ్య నీ దగ్గర నుంచి కోరుకుంటుంది ఈరోజు కుమార కుమార్. That God want from you right now my friend. Don't scold anyone, love everyone. సంతోషంగా ఉంచు, ఇతరుల్ని సంతోషపరచు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకో. నేను ఒక్కనే బాగుండాలి, మిగతా బాగోపోయినా పర్లేదు అని మాత్రం అనుకో కుమారుడు కుమార్, అది స్వార్థంగా మారిపోద్ది. ఈరోజు వాక్యం విన్న ప్రియులారా, అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు అదే మాట నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నువ్వే స్థితిలో ఉన్నా ప్రార్థన చేయి యేసయ్యకు. దేవుని ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి, పశ్చాత్తాపంతో ప్రార్థన చేయి. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానం నుంచి ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యం ముగిస్తాను. ఈ రోజు నుంచి నువ్వు ఎవరిని బాధ పెట్టకు, ఎవరిని దుఃఖపరచుకు, మాటల ద్వారా గాయపరచుకు ఎవరిని. అవసరమైతే పది మందిని ప్రేమించు. ఈ వాక్యం నీకు ఫలభర్తగా ఉన్నట్టయితే, ఈ వాక్యం నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే మోకరించు. నువ్వు ఉన్న చోట మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఒక దైవదాసుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరున్న చోట మీ దగ్గర ప్రార్థన చేస్తాను. నాతో పాటు ప్రార్థన ఏకీభవిస్తారా? మీ కొరకు ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులు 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 అని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్య నీకు వందనాలు. వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు లార్డ్ ప్రభా. నిజమే నాయన, ఎవరిని బాధ పెట్టకూడదు నాయన. ఈ లోకంలో ఉన్న జీవితం కొద్ది జీవితం, అల్పమైన జీవితం తండ్రి. ప్రభా, ఈ జీవితంలో సంతోషంగా సమాధానంగా ఉండమంటున్నావు తండ్రి. ప్రభా, మేము ఎవరిని బాధ పెట్టకుండా అందరినీ సంతోషించి బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి నాయన. దేవుకు నమ్ముకున్న బిడ్డలుగా అందరినీ సంతోషించాలి ప్రభా. మేము సంతోషిస్తే ఇతరులు కూడా సంతోషపరచాలి నాయన. ప్రభా, ఎంతమంది వాక్యం విన్నారు, ఈ వాక్యాన్ని ఫలింప చేయండి. వారి జీవితం నీరు కట్టండి ప్రభా. ఈ వాక్యాన్ని నమ్మి సహాయం దయచేయండి. వారి జీవితంలో అనేకమైన మేలు ప్రభా కలిగించండి ఆయన. ప్రభా, ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభు దర్శించండి. ఎవరిని బాధ పెట్టకుండా సంతోషపరిచి బిడ్డలుగా ఉంచండి ప్రభా. ప్రభు, విన్న వాక్యం మంచి చేయి ప్రభా. ముప్పదంతులుగా అది ఫలింప చేయండి. నీరు కట్టండి, నెమరు విషయం సాయం తెచ్చండి. మీరే ముందు నడిపించమని, ఈ వాక్యాన్ని ఫలింప చేయమని ఈ చిన్న ప్రార్థన ఏసు అతి సుందరమైన పాదం సమర్పించుకుంటూ ఏసులో వచ్చినాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, శివ రక్తమే జయం. యేసు సంపూర్ణ గాక, అపవాదికి నాశనంతకులం గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.